Hi friends, welcome back to my channel Yamini cooking vlogs. ఈరోజు వీడియో వచ్చేసి అరటి పువ్వు వడలు ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ఫస్ట్ బనానా ఫ్లవర్ ఒకటి కట్ చేసుకొని కట్ చేసుకుంటే ఈ విధంగా ఉంటుంది ఫ్లవర్ అనేది. దానిపైన రేకులాగా ఉంటాయి, అవి తీసేస్తే ఇలా వైట్ కలర్లో ఫ్లవర్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఈ పువ్వు అనేది మనం క్లీన్ చేసుకోవాలి ఫస్ట్. వీడియోలో చూపిస్తున్నాను కదా వైట్ కలర్లో, ఫస్ట్ అది రిమూవ్ చేసుకుని తర్వాత బారుగా ఒకటి ఉంటుంది పుల్లలాగా, అది కూడా తీసేసుకోవాలి. ఈ రెండు తీసేసేసి ఫ్లవర్ అనేది నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ రెండు ఉంటే ఏమవుతుందంటే చేదు వస్తుంది అనమాట. బనానా ఫ్లవర్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. బనానా ఫ్లవర్తో వడలు చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, సూప్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక బౌల్లో శనగపప్పు తీసుకొని ఒక టూ అవర్స్ అనేది నానబెట్టేసేసుకుందాం. బాగా వాష్ చేసేసి నానబెట్టుకోండి ఫస్ట్. దాని తర్వాత ఇది నానేలోపు మన ఫ్లవర్ ఉంది కదా, అదంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుందాం. ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోండి. ఈ ఫ్లవర్ వైట్ కలర్లో ఉందో చూసారా, అది కూడా మనం కట్ చేసుకుని వడల్లోకి వేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ ఫ్లవర్ అనేది కట్ చేసుకునేటప్పుడు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, అదేం కాదు. ఇది శనగపప్పు బాగా నానింది టూ అవర్స్. తర్వాత ఫ్లవర్ అనేది కట్ చేసుకున్నాను. ఒక ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం బాగా వాష్ చేసుకొని ఇది ఫిల్టర్ చేసుకోవాలి. వాటర్ ఫిల్టర్ చేసుకుని ఈ శనగపప్పు అనేది మిక్సీ జార్లో వేసుకుందాం. దాంట్లోనే రెండు పచ్చిమిరపకాయలు, ఒక అల్లం ముక్క, ఒక ఐదు పట్టు తీసిన వెల్లుల్లిపాయ రెబ్బలు, వీటితో పాటు కొంచెం టేస్ట్కి తగినంత కల్లుప్పు వేసుకుని మనం మిక్సీ వేసుకుందాం. ఇది అనేది ఒక ఒక అరవై శాతం వరకు వేసుకోండి మిక్సీ. ఫుల్గా వేసుకోకూడదు, మెత్తగా వేసుకోకూడదు. దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న బనానా ఫ్లవర్ ఉంది కదా, ఆ ఫ్లవర్ కూడా వేసేసేసి ఈ విధంగా మిక్సీ వేసుకోండి. ఈ పద్ధతిలో మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి ఒక బౌల్లో మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మెత్తగా మాత్రం మిక్సీ వేసుకోవద్దు. ఇందులోకి వచ్చేసి కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ఇవన్నీ వేసేసుకుని మనం నీట్గా కలిపేసుకోండి. మొత్తం అవన్నీ కలిసేలాగా ఇవన్నీ కలిసేలాగా నీట్గా వేసేసుకోండి. దాని తర్వాత మనం ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం అది ఆ పిండి ఉంది కదా, అది బాగా మనం రౌండ్ రౌండ్గా చేసుకొని ఒక పక్కన పెట్టుకుందాం. ఇలా రౌండ్ రౌండ్గా చేసుకున్నాక రెండు చేతుల మధ్యలో అలా పెట్టి ప్రెస్ చేస్తే వడ షేప్లో వస్తుంది. ఈ వడ అనేది బాగా హీట్ అయిన ఆయిల్లో వేసుకోండి.
ఇలానే అన్నీ కూడా అన్ని వడలు చేసేసి అలా ఆయిల్లో వేసేసుకోండి. ఆ ఉండ అనేది గట్టిగా నొక్కకూడదు, మెల్లిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. గట్టిగా నొక్కేస్తే విరిగిపోతాయి అన్నమాట. ఆ ఫ్లవర్స్ అనేది బయటికి సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు వచ్చేసి ఫ్లవర్స్ అనేవి ఆయిల్లో వేసాం కదా, వెంటనే వాటిని కదపకూడదు. ఇలా కలర్ చేంజ్ అవ్వాలి కొంచెం లైట్గా. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో వెచ్చుకు పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మెల్లిగా తీసుకొని వాటిని తిప్పండి, ఇంకొక సైడ్కి తిప్పండి. తిప్పితే రెండు సైడ్లు బాగా వేగుతాయి అన్నమాట. బాగా కదిపేసేయొద్దు, మెల్లిగా వాటిని తిరిగేసుకోండి. ఈ వడలు అనేవి ఇలా గోల్డెన్ కలర్లోకి రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనం వీటిని తీసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. బనానా ఫ్లవర్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇవి బనానా ఫ్లవర్ అనేది అందరూ తినొచ్చు, సూప్ రూపంలో తీసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, ఇలా వడలు వేసుకోవచ్చు. అంతే, మన బనానా వడలు రెడీ అయిపోయాయి. Thank you for watching. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఫుడ్ వీడియోస్ ఏమేమి కావాలో చెప్పండి, నేను కన్ఫామ్గా వీడియోస్ చేసి పెడతాను. Thank you for watching.